హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి నల్గొండ జిల్లా చింతపల్లి మండలంలో ఇక్కడ మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు మనతో ఉన్నారు. మండలానికి ఎలాంటి సేవలు అందిస్తున్నారు, గతంలో కూడా చాలా పదవులు చేసిర్రు, ఎలాంటి పదవి ప్రజలకు న్యాయం చేసిండ్రు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీరు బీజేపీ పార్టీలో ఎంతకాలం ఎంతకాలం నుంచి చేస్తున్నారు? మీరు బీజేపీ సంక్షేమ పథకాలను మారుమూల గ్రామాలకు ఏ విధంగా తీసుకెళ్తున్నారు సార్?
నేను భారతీయ జనతా పార్టీలో థర్టీ ఇయర్స్ పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి చేస్తున్నా. క్రియాశీలక చేసిన, ఏబీవీపీలో చేసిన, ఆర్ఎస్ఎస్లో చేసిన, బీజేవైఎంలో చేసిన, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షునిగా చేస్తున్నా. పార్టీకి నరేంద్ర మోడీ చేసే కార్యక్రమాలు ప్రజలకు డెప్త్గా తీసుకెళ్తున్నాం, గ్రామాలలో డెప్త్గా తీసుకెళ్తున్నాం.
అంటే గ్రామ గ్రామ స్థాయిలో కూడా యువత మొత్తం ఇప్పుడు బీజేపీ వైపే ఆలోచిస్తున్నారు. అంత కృషి మీకు ఏ విధంగా సాధ్యమవుతుంది
మేము ప్రతి నరేంద్ర మోడీ చేసే ప్రతి కార్యక్రమాన్ని జనాల యువత తీసుకెళ్తున్నాం.
సార్? మీరు మండల మండల పార్టీ నాయకులుగా కొనసాగిస్తున్నారు సార్. మండలానికి ఇప్పుడు మీరు ఎలాంటి సేవలు అందిస్తున్నారు?
నేను ఇప్పుడు మండలంలో వార్డు మెంబర్ని. నా మా అంటే నా ముందు నేను వచ్చేప్పటికి సిక్స్ మంత్సే నేను మండలానికి వచ్చాక మొత్తం సెట్ రైట్ చేసేసా. ప్రతి ప్రతి వ్యక్తికి నేను అవైలబుల్ ఉంటున్నా మండల మండల హెడ్ క్వార్టర్లో. ప్లస్ మేము ఇక్కడ ఈ వార్డులో ఈ గ్రామ పంచాయతీ ఉండే కార్యక్రమాలు కూడా అన్నీ జనాలలో తీసుకెళ్తాం.
అంటే నూతనంగా ఎన్నికైన మండల అధ్యక్షుడు నాగేష్ గారు ఫోన్లు ఎత్తాడు అనేది కొంతమంది వాదన.
ఏం లేదు, నేను ఫోన్ ఎత్తా అంటే నాది వన్ నాట్ ఎయిట్ కంటే స్పీడ్ ఉంటుంది నా ఫోన్. ఇక
అంటే కొంతమంది ప్రజలు చెప్తున్నమాట.
ఇంకా జనాలు చెప్పుకోవడం అంటే అది కంపల్సరీ ఒక వ్యక్తి మీద ఏదో బురద జల్లాలని చూస్తుంటారు.
సార్, చింతపల్లి మండలంలో ఎన్ని గెలుచుకోబోతుంది బీజేపీ పార్టీ?
మేము భారతీయ జనతా పార్టీ నుంచి నాలుగు నుంచి ఐదు ఎంపీటీసీలు గెలవాలనే ఒక కాన్సెప్ట్ పెట్టుకున్నాం. మేము ఆరు టార్గెట్ పెట్టినాం, నాలుగైతే కంపల్సరీ గెలుస్తున్నాం.
సార్, బీజేపీ పార్టీకి ప్రజలు ఎందుకు ఓటేయాలి?
నరేంద్ర మోడీ చేసే సంక్షేమ కార్యక్రమాలు, పథకాలు చాలా ఫ్యూచర్ మంచిగా ఉన్నాయి కాబట్టి కంపల్సరీ యువత భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేస్తుంది. ప్లస్ ఇప్పుడు రైతులకైనా you subsidy, GST, దీనివల్ల కొంచెం భారతీయ జనతా పార్టీని గెలిపించాలి. ఇప్పటికీ ఇద్దరు చూసినాం, ఒకసారి కొత్తగా బీజేపీకి ఇవ్వాలని ఒక ఆలోచన వచ్చింది.
సార్, ఈ తెలంగాణ ప్రజలు మొత్తం కూడా రైతులు నరేంద్ర మోడీ యూరియా ఆపిండు, మేము నరేంద్ర మోడీకి ఓటు ఎందుకు వేయాలి, ఎనిమిది ఎంపీలు ఇచ్చినాం అయినా కూడా మాకు అన్యాయం చేసిండు అంటున్నారు.
లేదు, నరేంద్ర మోడీ యూనియా యూరియా పంపిస్తుండ్రు కాబట్టి స్టేట్లో మా భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ లేదు కాబట్టి స్టేట్ వాళ్ళే ఆపుతారు. కానీ సెంట్రల్ స్కీమ్ సెంట్రల్ బరాబరు చేస్తూనే ఉంది.
సార్, ఎట్లా ఉంది ఇక్కడ ఆరు గ్యారంటీల పరిస్థితి?
ఆరు గ్యారంటీలు ఆరు పనులు కూడా చేయలేదు.
ఇందిరమ్మ ఇండ్లు కానీ ఉచిత బస్సు.
ఏ అది ఉచిత బస్సు జనాలు మొత్తుకుంటూనే ఉర్రు. ఇందిరమ్మ ఇండ్లు బీస్మెంట్ల కాడికి అయినా ఏం లేదు. సరే, ఒక ఫస్ట్ టర్మ్ అంటే చేసుకుని సెకండ్ టర్మ్ ఆయన దగ్గర డబ్బులు కూడా లేవు.
సార్, ఇది హైవే మొత్తం కూడా హైదరాబాద్ నుంచి దేవరకొండ మల్లెపల్లి హైవే సార్. ఇక్కడ యాక్సిడెంట్లు బాగా అవుతున్నాయని చెప్పేసి ప్రజలు చెప్తున్నారు. మరి ఏమైనా వేరే రోడ్డు మార్గాలు ఏర్పాట్లు ఏమైనా ఉన్నాయా?
అంటే కొన్ని ఇక్కడ రోడ్ పైప్ లైన్ ఉంది, బైపాస్ చేసే అవకాశం ఉంది, కానీ రోడ్ వైండింగ్ చేసేది మాత్రం లేదు. ఆ ఫ్యూచర్లో చెప్పినాం ఇదివరకు ఒకసారి ఇట్లా యాక్సిడెంట్లు అవుతున్నాయి, బ్రేక్ అంటే సి సెంట్రల్ గవర్నమెంట్ది బ్రేక్ కట్టలు చేసే ఆస్కారం లేదని చెప్పారు. బైపాస్ ఆలోచన మాత్రం ఉంది. అమరా హైదరాబాద్ టు అమరావతి ఒక స్కీమ్ ఉంది, అదైతే మాత్రం బైపాస్ అవుతుంది.
సార్, గ్రామ స్థాయిలో ఇందిరమ్మ ఇండ్లు కానీ రేషన్ కార్డులు కానీ ఎన్ని అమలు అవుతున్నాయి సార్ ఈ ప్రభుత్వంలో?
ఏం లేదండి, అంత ఏది చెప్పుకోవాలంటే వాళ్ళ అధికార పార్టీ వాళ్ళకి అవుతుంది కానీ మామూలు వ్యక్తులకైతే పోతలేదు.
అంటే గతంలో పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఉంది, అప్పుడు కూడా ఎట్లా ఉంది అభివృద్ధి కార్యక్రమాలు?
అప్పుడు వాళ్ళ పార్టీ వా వాళ్ళ ఎంతసేపు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే బీఆర్ఎస్ చేసింది, కాంగ్రెస్ ఉంటే కాంగ్రెస్, ఇంకా వేరే పార్టీ వాళ్ళకి మాత్రం చేయట్లేదు.
అంటే మేము బీఆర్
జనాలకు కూడా ఏముంది అంటే ఒకసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇద్దాము అనేది మాత్రం ఆలోచనకు వచ్చింది.
సార్, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు బీజేపీ అన్యాయం చేసింది బీసీ నాయకులకు అంటున్నారు, దానికి మీరు ఏం చెప్తారు?
లేదు లేదు బీ మాకు ఆల్రెడీ మాకు అంతకుముందుసారి బండి సంజయ్ గారు బీసీ అధ్యక్షుడే, అంతకుముందు బీసీ అధ్యక్షులే, మాకు బీసీకి అన్యాయం అయితే చేయలేదు.
అంటే ఇప్పుడు రామచంద్రరావు బీసీగా అన్నట్టు
రామ్ రా రామచంద్రరావు అంటే ఒక వాళ్ళ లెక్క ప్రకారం తీసుకున్నారు అతన్ని.
అంటే అది మరి ఉన్నారు కదా సార్, బీసీలు ఉన్నారు కదా, ఇంకా ఈటల రాజేందర్ ఉన్నాడు, గొప్ప గొప్ప నాయకులు ఉన్నారు కదా.
బీసీలు ఆల్రెడీ వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా సముచిత స్థానం చూపిస్తుంది.
అంటే గ్రామ ఇప్పుడు గ్రామాలలో మొత్తం కూడా ప్రజలు మొత్తం ఈ వీధి కుక్కలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి రాష్ట్రం కానీ కేంద్రం కానీ చర్యలు ఏంటి?
కే కే అది కేంద్రం స్కీమ్ కాదు, రాష్ట్రం అయితే పట్టించుకోవట్లేదు.
ఎట్లా మరి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కదా, దానిపైన
ఆ వీధి కుక్కలు నిన్నమని ఏదో పెట్టిర్రు, ఒకటి దత్తత తీసుకోవాలనేది పెట్టిర్రు.
దత్తత తీసుకోవాలి. అవును
అది కొంచెం ఓన్లీ టౌన్లలో సక్సెస్ అవుతుంది, విలేజ్లలో మాత్రం లేదు.
సార్, గ్రామాలలో ఇవి సార్ కోతులు కూడా రైతులను అసలు వేరే పంట వేసుకొని ఇవ్వట్లేవు, ఎట్లా పరిస్థితి ఏంది
అవును, మేము వాళ్ళకి చెప్తున్నాము, ఎండిఓకి చెప్తున్నాము, సెక్రటరీకి చెప్తున్నాము, అది కొండంగా ఏదో తీసుకొస్తారు, ఊళ్ళో నుంచి తీసుకెళ్తురు. అంతకుముందు కుక్కలది కూడా ఏం చేసామంటే మేము గ్రామ పంచాయతీలో తీర్మానం పెట్టించి అందరు నోటీసులు ఇప్పించేసి కుక్కలు కూడా కొన్ని పట్టుకెళ్ళాము, తీసుకెళ్ళేసేసాం.
సార్? విద్యా వైద్యం ఏ విధంగా అందుతుంది ఇక్కడ?
విద్య మాత్రం ఏం లేదు, ఎక్కడిదక్కడ ఆయన దగ్గర పెట్టుకుండు కాబట్టి అది బయటికి తీస్తలేడు. వైద్యం అనేది ఏడ చూసినా చెత్త కుప్పలు, విష జ్వరాలు, ఏం లేదు.
శాంతి భద్రతలు ఏ విధంగా ఉంది?
శాంతి భద్రతలు కూడా సరే కొంచెం మెరుగు అంతే ఇక.
అంటే ఎమ్మెల్యే గారు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
సరే వాళ్ళ కార్యకర్తలకు మాత్రం అందుబాటులో ఉంటాడు.
అంటే మీరు ఓట్లేరేమో మీకు ఉంటలేరు.
మే మేము పోయినా కానీ మాకేం రెస్పాన్స్ అయితే లేదు.
సార్, ఎందుకు దేవరకొండకు ఎందుకు బీజేపీ ఎమ్మెల్యే రాలేకపోతుండు?
కార్యకర్తలు కానీ లీడర్ అనేవాడు ఇప్పుడు మా దగ్గర ఇప్పుడు వస్తుండు.
కార్యకర్తలు చాలా బలం ఉంది. ఈసారి దేవరకొండ గడ్డ మీద బీజేపీ జెండా ఎగురుతుంది. సరే రెండు వేల ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఆ టైంలో మాత్రం భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే అవుతాడు దేవరకొండ నియోజకవర్గం షూరు పక్కా.
చూరా పక్కా. అంటే మరి ఇప్పుడు దీన్ని దేవరకొండ జిల్లా గురి చేయాలని చెప్పేసి కొంతమంది యుద్ధం చేసడం జరిగింది.
మేము చేసిన ఇంతకుముందు ధర్నాలు కూడా చేసినాం చేయాలని, కానీ అప్పుడు ఆ అధిక బీఆర్ఎస్ వాళ్ళు ఏం దానికి సపోర్ట్ చేయలేదు, వాడి క్లోజ్ చేసేసేసారు.
అవును, ధర్నాలు కూడా చేశారు. సార్ కొన్ని అంటే ఇక్కడ ప్రాజెక్టులు కూడా దేవరకొండలో చాలా ప్రా డిండి ఎత్తిపోతలు కానీ అక్కడ దున్నపోతల గండి ఇవన్నీ కూడా పెండింగులనే ఉన్నాయి. అవన్నీ ఎప్పుడైతాయి?
ఇప్పుడు అవి కావాలంటే వీళ్ళ దగ్గర డబ్బులే లేవు, అది అయ్యే ఆలోచన కూడా గవర్నమెంట్ దగ్గర లేదు.
సార్ మరి గ్రామాలలో బెల్ట్ షాపులు గతం ఉంది, ఇప్పుడు అట్లే ఉంటుంది అంటున్నారు ప్రజలు.
ఇప్పుడు మూడు పువ్వులు మూడు పువ్వులు ఆరు కాయలు కానీ మూడు పువ్వులు పన్నెండు కాయలు లెక్క అయిపోయింది ఇప్పుడు అది బెల్ట్ షాప్లో. అది
సార్ ఇప్పుడు అంటే బీసీ వర్గీకరణ ఎందుకు ఆమోదించలేకపోతుంది?
మే మే మేము కట్టుబడి ఉన్నాం, భారతీయ జనతా పార్టీ బీసీ వర్గీకరణకు కంపల్సరీ కట్టుబడి ఉన్నాం. కానీ స్టేట్ వాళ్ళే దాన్ని ఏం ఇంప్లిమెంట్ చేయట్లేదు.
అంటే మీరే చేయట్లేరు, మేము పోయి ధర్నా చేసినాం జంతర్ మంతర్ దగ్గర అంటున్నారు.
లే లే ఏదో అది షోక్టప్గా చేశారు కానీ వాళ్ళు తీర్మానం అసెంబ్లీలో తీర్మానం చేసి కాపీ పంపించేది ఇంతవరకు చేయలే చేయలేదు.
ఎస్సీ వర్గీకరణ చేయడం ద్వారా ఎస్సీలలో ఎలాంటి చైతన్యం వచ్చింది?
చాలా బాగా చైతన్యం వచ్చింది ఎస్సీ వాళ్ళు ఖచ్చితంగా సపోర్ట్, మాకు కంపల్సరీ మద్దతు ఇస్తారు.
అంటే వాళ్ళు మీకు ఖచ్చితంగా మద్దతు ఇస్తారు, ఓటేస్తారు అనుకుంటున్నారు. ఏ పార్టీలో ఉన్నా కూడా
ఏ పార్టీలో ఉన్నా కానీ ఎస్సీ వాళ్ళు ఈసారి భారతీయ జనతా పార్టీ కంపల్సరీ ఇస్తారు.
అట్టని ఎందుకు అనుకుంటారు?
ఆ కాన్ఫిడెన్స్ ఉంది, మేము ఎస్సీ వర్గీకరణ హండ్రెడ్ పర్సెంట్ చేసినాం కాబట్టి.
మరి బీసీ కూడా చేస్తే అయిపోతుంది కదా sir,
B B state government support చేయట్లేదు,
కేంద్రం కానీ ఆగిపోయింది అంటున్నారు.
స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ చేయట్లేదు కాబట్టి బీసీ వర్గీకరణ ఆగింది. దీన్ని కరెక్ట్ చేస్తే మేము హండ్రెడ్ పర్సెంట్ చేసేస్తాం.
సార్ బీజేపీ పార్టీలో చాలా వరకు ఐకమత్యం ఉండదు, ఒకరి నాయకులకు ఒకరి పడదు, మండల నాయకునికి జిల్లా నాయకులకు పొంతన ఉండదని చెప్పేసి ఇక్కడ ఉన్న బీజేపీ నాయకులు కొంతమంది అంటున్నారు.
అంటే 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 బీజేపీ నాయకుడు బయటి బయటి పార్టీలలో ఏముంటుందంటే వాడు వచ్చి ఏదో చేయాలంటారు. ఈ భారతీయ జనతా పార్టీ వాడు కింది నుంచి వస్తాడు, గ్రామ స్థాయి నుంచి వస్తాడు. వాడు నేనేం నేను నేనైతే చేస్తున్నా, వాడు ఎవడన్నా అక్కడ వ్యక్తి ఎవరన్నా ఉండని నేను మాత్రం పార్టీకి న్యాయం చేస్తున్నాను ఒక ఒక దాని ప్రకారమే వెళ్తాడు అనమాట.
సార్ ఈ కేంద్ర అంటే బీజేపీ పార్టీ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మహిళల పైన ఎలాంటి రక్షణ కల్పిస్తుంది?
మహిళ గురించి ఇప్పుడు అన్ని కార్యక్రమాలు మాత్రం చాలా చేస్తున్నాం. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లలో ఉన్నాయి. మహిళకు పోస్ట్ ఆఫీసులలో ఇప్పుడు చిన్నపిల్లలకు రెండు వందల రూపాయలు ఇరవై రూపాయలు నెలకి ఇరవై రూపాయలు కట్టేసేసి ఒక స్కీమ్ పెట్టేసేసాం. మహిళలు చాలా కార్యక్రమాలు చేస్తాం.
సార్ దేశవ్యాప్తంగా చూసుకున్న రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులకి కేంద్రం కల్పించే ఉపాధి ఏ విధంగా ఉండబోతుంది?
బాగుంది అన్నీ. ఇప్పుడు ట్రాన్స్పోర్లు అయినా సెంట్రల్ గవర్నమెంట్ రైల్వేలు అయినా టెలికాంలు అయినా కానీ మంచి ఉపాధి కనిపిస్తుంది.
అంటే చాలా వరకు నిరుద్యోగుల సంఖ్య పెరిగిపోతుంది.
ఏ మా మా లెక్క ప్రకారం మేము ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూనే ఉన్నాం.
సో బండి మన బండి సంజయ్ గారిని రాష్ట్ర పదవి తొలగించడానికి కారణాలు ఏంటి? ఆయన ఉంటే ఈరోజు మేము అధికారంలోకి వచ్చేటోళ్ళం అంటున్నారు.
ఏ ఏ అట్లా అది సెంట్రల్ సెంట్రల్కి సంబంధించిన విషయం, అది వాళ్ళు చూసుకునేదే.
అంటే మొత్తం కూడా ఇప్పుడు సార్ ఎక్కడ చూసినా యువత మొత్తం డ్రగ్స్కు బానిసలు అవుతున్నారు. తర్వాత ఫోన్ యాపింగ్లు, బెట్టింగ్ల ద్వారా కూడా వాళ్ళ కుటుంబాలు చిన్న భిన్నమవుతున్నాయి సార్. వీటిపైన ఎలాంటి చైతన్యం రావాలా, చట్టాలు మారాలంటారు?
చట్టాలు చేయాలంటే స్టేట్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసి పంపించాలి, చేయట్లేదు. వాళ్ళకి ఎంతసేపు నా డబ్బులు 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 అదే ఉంది, కానీ ఏం డెవలప్మెంట్ మాత్రం శూన్యం.
మరి రేపు బీఆర్ఎస్ పొత్తుకొస్తే మీరు స్వాగతిస్తారా?
వస్తుంది అనేది వాళ్ళు పెద్దలు చూసుకుంటారు, వాళ్ళు చూసుకుంటారు కదా, మనం చూసేది కాదు కదా.
ఒకవేళ వస్తే
వాళ్ళు ఎలా చెప్తే మేము అలా రావాల్సిందే.
అంటే మీకు కొంచెం బలం పెరుగుతుందిగా సార్.
బలం పెరుగుతుంది.
ఇప్పుడు మన తీన్మార్ మల్లన్న పార్టీ పెట్టిండు, బీజేపీ మీద ఏమన్నా
ఆయన ఇంతవరకు ఏం కామెంట్ అయితే చేయలేదు. త్రీ డేస్ అయింది కానీ భారతీయ జనతా పార్టీ మేము మాత్రం కామెంట్ చేయలేదు.
అంటే ఏ పార్టీకి నష్టం జరుగుతుంది అంటారు దాని ద్వారా?
మ్యాక్సిమం అధికార పార్టీకి నష్టం జరుగుతుంది.
అంతే. అంటే మరి రేపు ఒకవేళ ఆయన కూడా మీకు మద్దతు ఇస్తా అంటే మీరు
సరే, ఇది అవకాశాన్ని బట్టి వాళ్ళు పెద్దలు నిర్ణయిస్తారు. మీరు ఎలా సపోర్ట్ చేయాలంటే అలా చేయవలసిందే.
అంటే బీసీ ప్రతి ఒక్కరికి రెండు ఎకరాల భూమి ఇస్తాను, సాధ్యమైతా మల్లన్న గారితో?
అది సాధ్యం కాదు కాదు.
ఎందుకు అంటే హామీ ఇస్తున్నారు కదా సార్.
అది చెయ్య ఆమె ఇస్తారు కానీ చేసేంత లేదు.
అంటే గత ప్రభుత్వాలు ఎన్నో ఇచ్చినాయంటారు.
ఎన్నో ఇచ్చి అన్నీ ఆమెలు ఇచ్చిన ఏం చేసారు, ఏం చేయలేదు.
ఏం మరి ఇప్పుడు కొత్తగా మళ్ళీ కొత్త పార్టీ పెడుతుంది, కవిత గారు కూడా కొత్త పార్టీ పెడుతారు.
ఇంకా వాళ్ళు పార్టీ పెడతారు కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, ముందుకు తీసుకెళ్ళాలంటే అంత అయ్యేది లేదు ఇప్పుడు స్కోపు.
సార్ యువతకు మొత్తం మీరు ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు? అంటే ఒక ఓటు అంటే చాలా అమూల్యమైన ఓటు, దాన్ని రేపు మద్యానికో మనీకో అమ్ముకోవడం జరుగుతుంది. ఓటర్లు ఎలాంటి చైతన్యం తీసుకురాబోతుంది
నరేంద్ర మోడీ చేసే పథకాలతోటి మేము జనాలలో తీసుకెళ్తున్నాం. ఓటర్లు చైతన్యవంతులు, కంపల్సరీ భారతీయ జనతా పార్టీకే ఓట్లు వేస్తారు. భారతీయ జనతా పార్టీని ఈసారి గెలిపిస్తారు.
సార్? ఇప్పుడు ఈ సర్పంచ్ ఎన్నికలు లేక మీరు పంపించే కేంద్రం నిధులు మొత్తం కూడా ఆగిపోవడం జరిగింది. ఎక్కడ కూడా పారిశుద్ధ్యం కుంటుపడుతుంది. మరి ఇదంతా డెవలప్ కావాలంటే ఏం చేయాలి? ప్రభుత్వం ఎలా ముందుకు పోవాలి?
ఇప్పుడు ఆయన ప్రభుత్వం సర్పంచ్ ఎలక్షన్లు పెడితే కేంద్ర నిధులు వస్తాయి. ఈయన ఎలక్షన్లే పెట్టలేకపోతుంది, భయపడుతుంది గవర్నమెంట్.
ఎందుకు ఎందుకు గవర్నమెంట్ ఎందుకు పెట్టలేవు?
నేను వస్తానా రానా అని భయపడుతుంది. అసలు ఏం డెవలప్ ఏముందండి, ఏం లేదు.
అంటే మంచిగానే చేస్తున్నట్టున్నారు.
మేము ఎంతసేపు ఉన్న సెంట్రల్ ఫండ్ తోటే ఏమన్నా అయ్యేది అవుతుంది కానీ స్టేట్ ఫండ్ ఏమీ లేదు. ఆయన ఏం చేయడు కూడా చేయట్లేదు.
సార్ ఇప్పుడు మా గతంలో కేసీఆర్ గారు ఏంది మన నూతన గ్రామ పంచాయతీలు చేసిండు మొత్తం తండాలను మొత్తం కూడా ఏమైనా డెవలప్ అయింది అనుకోవచ్చా సార్?
అవును, డెవలప్ ఏం కాలేదండి. ఎట్లా ఉందో అట్లా, ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే.
ఎట్లా మరి డెవలప్ కావాలంటే ఎట్లా మీరు అధికారంలోకి వస్తే ఎట్లా చేయగలుగుతారు?
యువత డెవలప్ యువత యువత సర్పంచ్ కావాలని తండాలలో కూడా చేసిండు, కానీ దాన్ని చేయలేకపోతుంది గవర్నమెంట్.
అవును.
సార్, యువ రైతులు కానీ యువకులు కానీ అంటే రాజకీయంలోకి రావాలనుకుంటున్నారు, దాన్ని మీరు స్వాగతిస్తారా?
స్వా స్వాగతిస్తున్నాం, యువత రావాలని స్వాగతిస్తున్నాం మేము.
అంటే ఇప్పుడు వంశం పరంగా వస్తున్న రాజకీయాల పైన మీ అభిప్రాయం ఏంటి?
అంటే భారతీయ జనతా పార్టీ వంశపారంపర్యంగా ఉండదు. ఎంతసేపు ఉన్నా కష్టపడితేనే పార్టీలో గుర్తింపు ఉంటుంది. మిగతా పార్టీలో ఏంటంటే వాళ్ళ తండ్రి కొడుకు పిల్ల పిల్లగాడు వాళ్ళు మనవాడు వాళ్ళే ఉంటారు. కానీ ఇలాంటి సిద్ధాంతం లేదు.
అంటే ఇప్పుడున్న పార్టీలలో అయ్యే జరుగుతున్నాయని ప్రజలు అంటున్నారు.
భా భారతీయ జనతా పార్టీలో మీరు చూడండి, ఎవరన్నా ఉండరా, తండ్రి లేడు, కొడుకు లేడు, ఈయనకు ఆయనకు సంబంధం లేదు, ఆయనకు ఆయనకు సంబంధం లేదు, ఆయనకు ఆయనకు సంబంధం లేదు.
కాకపోతే ఐకమత్యం లేదు,
ఐకమత్యం ఏం లేదు, ఐకమత్యం ఉంటాం కంపల్సరీ, ఐకమత్యం కంపల్సరీ ఉంటాం.
ఐకమత్యం లేదంటున్నారు.
కాకపోతే ఇలా కొంచెం ఏముంటుందంటే నేను కింది నుంచి వచ్చిన అనేది ఒకటి ఉంటుంది, కానీ అందరూ ఐకమత్యంగా ఉంటారు. ఎలక్షన్లు రాగానే ఎవరు పని వాళ్ళు చేయవలసింది, ఎవరి డ్యూటీ వాళ్ళు చేయవలసింది.
సార్, చింతపల్లి అంటేనే సాయిబాబా టెంపుల్కు మారుపేరు, ఓకేనా, ఫేమస్. కానీ డెవలప్మెంట్ లేదు.
విలేజ్ మాత్రం మంచిగా డెవలప్మెంట్ ఉంది.
అది ఎండోమెంటు.
ఎండోమెంట్ కాదు, ట్రస్ట్ కదా.
మరి ఎందుకు డెవలప్మెంట్ ఎందుకు లేదు? ఎండోమెంట్లు ఎందుకు వేసుకోలేకపోతుంది?
ఎండోమెంట్ ట్రస్టులు ఎండో సాయిబాబా టెంపుల్ నీకు ఎండోమెంట్ లేదు కదా, ఓన్లీ ట్రస్టే అంతే.
ట్రస్టే. మరి ఎలాంటి డెవలప్మెంట్ ఉంది?
వాళ్ళు కదా స్వచ్ఛత కార్యక్రమాలు చేస్తారు కదా, కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తారు టెంపుల్ వాళ్ళు. ఇప్పుడు గోశాల పెట్టిర్రు, ఇంచుమించు ఒక రెండు మూడు వేల గోవులతోటి. గవర్నమెంట్ కూడా అక్కడ కొంచెం మంచిగా సహకరించింది వాళ్ళకు ఆ లాస్ట్ టైం, ఇప్పుడు ఏం కాదు, లాస్ట్ టైం మంచిగా చేస్తుంది.
సార్, మళ్ళీ మీరు పోటీ చేయాలనుకుంటున్నారా? చేస్తే మీ ప్రణాళిక ఏముంటుంది? ఓటర్లకు ఏం సన్ అంటే ఏం సూచన చేయబోతున్నారు?
నేను ఎంపీటీసీ చేయాలని నాకు ఆలోచన ఉంది. ఓటర్లను చా చాలా మంచిగా, అంటే మా అందులో ఉన్న వ్యక్తులు యువత ఎక్కువ ఉంది. యువతకు నేను చాలా చేసిన కార్యక్రమాలు చేసినాం. ఇప్పుడు మహిళలకు గ్యాస్ సిలిండర్స్ అట్లాంటి పంపిణీ చేసినాం, పింఛన్లు ఆ కార్యక్రమాలు పెట్టేసేసాం. నాకు యువత మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉంది.
సార్, ఇప్పుడున్న అంటే ప్రభుత్వాలు కానీ మాజీ ఎంపీటీసీలు వీళ్ళందరూ కూడా మా ఎంపీటీసీకి గౌరవం లేదు, ప్రాధాన్యత లేదు అంటున్నారు. మళ్ళీ మీరు అదే పార్టీ అంటే అదే పోస్ట్ కావాలంటున్నారు, తృప్తి ఉంటారా?
అంటే సరే, లాస్ట్ టైం వార్డు మెంబర్ చేసినాం, ఈసారి ఎంపీటీ చేయాలని ఒక ఆలోచన.
అంటే మీరు చాలా పదవులు చేశారు, ఏ ఏ పదవి మీకు సంతృప్తినిచ్చింది?
నాకు మండల అధ్యక్షుని సంతృప్తినిచ్చింది.
అంటే
ఒక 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 థర్టీ ఇయర్స్ తర్వాత పార్టీ గుర్తించి నాకు ఒక పదవి ఇచ్చింది అనేది మాత్రం.
అంటే మరి అంటే మిమ్మల్ని అధిష్టానం గుర్తించి జిల్లా పదవులు ఇస్తా అంటే చేస్తానికి సుముఖంగా ఉన్నారా?
చేస్తుంటే వాళ్ళు ఇస్తే చేయవలసిందే కంపల్సరీ. మనం పార్టీకి న్యాయం చేయాలి, పార్టీ సేవా కార్యక్రమం చేయవలసిందే.
మొత్తం అంటే ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఓటర్లకు నరేంద్ర మోడీ చేసే ప్రతి స్కీము ఓటర్ దగ్గర తీసుకెళ్తాం, ఓటర్ని కన్విన్స్ చేస్తాం, ఓట్లు వేపిస్తాం, భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది, పక్కా గెలుస్తుంది, అధికారంలోకి వస్తుంది సార్.
పక్కా అధికారంలోకి వస్తుంది. వచ్చిన తర్వాత మంచిగా.
మంచి ఒక ఒక టర్మ్ వస్తే అది ఆటోమేటిక్గా వచ్చేస్తూనే ఉంటుంది.
ఓకే సార్, thank you. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.